ఏయ్! వచ్చేసింది. ఏం చేస్తాను రా?
మేము ఎడిటింగ్ చేస్తున్నాం.
అమ్మా ఈ ఊకే ఎడిటింగ్ ఏనా? అమ్మా రేపు సండే ఏం చేద్దాం రా?
ఏముంది అట్లా కొత్తగా ఏముంది సండే?
రేపు అమావాస్య అట కదా,
అవును
తమ్ముడు ప్లస్ అదే పెద్దలు బియ్యం ఇస్తారట కదా.
అవును, మీ తాతకి ఇవ్వాలి, మా నాన్నమ్మకు మా నాన్న ఇస్తారు, మీ వాళ్ళకి మీ నా- మీ అమ్మ నాన్న ఇస్తారు కదా.
ఇస్తారు కానీ మా తాతకు మనం చికెన్ తెచ్చి మొక్కదామా?
మొక్కుదాం దాన్ని.
ఒక కోటలను చికెన్ తెచ్చి మొక్కదామా?
కోట ఇష్టమా కల్లా సారా?
ఖాళీ ఇక్కడ దొరుకుతుందారా?
సారీ సార్.
సార్ దొరుకుతాయి ఇక్కడ.
సరే ఇద్దాం, ఏమి ఇద్దాం?
ఒక ఓసి కూర తెద్దాం, ఒక పావు కిలో చికెన్ తెద్దాం, మొక్కుదాం.
మస్తు నీడ వస్తుంది, పడుతుంది.
పడుకుందామా?
పొద్దున్నే తెచ్చి వేయి మళ్ళా.
అంటే మార్నింగ్ ఇచ్చి మా తాత అంటే చాలా ఇష్టం అందుకని.
ఇష్టమైతే ఓన్లీ పెద్దరామాసకు ఒక్కసారి మొక్కద్దు, మనం నాన్ వెజ్ వండుకున్న ప్రతిసారి మొక్కాలి.
ఏ ఛే, అట్లుండదు.
అంతే.
పెత్తమాస రోజే పెద్దలకు మొక్కు, ఇంత కళ్ళు బొట్టు చికెను తెచ్చి మొక్కి వాళ్ళకి మొక్కి మనం తాగాలి.
నువ్వు తాగన్నా
అంటే ఎవరు పెద్దలు అంటే వాళ్ళు తాగాలి అట్లా లైట్గా
ప్లాన్ ఏంది నీకా లేకపోతే తాతగా?
తెచ్చి ఒక చిదనం వల్ల.
ఇలా ఫస్ట్ పడుకుందాం, మస్తు నిద్ర.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాము. మా వీడియోస్ ని మీరు ఆదరించినందుకు ఆ, అందరికీ ధన్యవాదాలు. మా వీడియోస్ ని ఇలాగే ముందుకు తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మా చిన్ని మీద ప్రాంక్ చేయక చాలా రోజులు అవుతుంది. మా చిన్నికి దయ్యం అంటే చాలా భయం అండి. మాకు ఇష్టమైన మా తాత చనిపోయిండు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్. అమావాస్య రోజు సండే అయింది కదండి. మా తాత గుర్తుకొస్తున్నారా చిన్ని, మా తాతకు కూడా ఏమైనా పెడితే బాగుంటుంది చిన్ని అని చెప్పాను. మర్చిపోయింది మా చిన్ని, మర్చిపోయింది. మా తాత నా మీదకి వచ్చినట్టు ఒక చిన్న ప్రాంక్ చేయబోతున్నా చూడండి. దానికి దయ్యాలంటే చాలా భయం. అసలు ఇంట్లో ఎప్పుడు ఒకటి పడుకోలేదు, దానికి చీకటి అంటే చాలా భయం. ఈ వీడియో ఒకటి చూసి ఆనందించాను. బాయ్. చిన్ని పడుకుందామారా, నీరస్తుంది ఇక.
ఆ
అమ్మా
నువ్వు మమ్మీ పడుకోండి, నేను పోయి చిన్నగాడు తీసుకొని వస్తా. అక్కోళ్ళ ఇంటికాడగా చిన్నగాడు.
మమ్మీ దాన్ని వచ్చిన అన్నం తిన్నావా? అబ్బ చలో చలో బజ్జా.
సరే పడుకోండి మమ్మీ, పడుకోండి నాన్న, నేను పెద్దమ్మల ఇంటి పోయి తమ్ముడిని తీసుకొని వస్తా.
అమ్మ నేనొస్తా.
ఏ పడుకో, నైట్ అయింది. ఊక నేను వస్తాను. సరేదా.
తీసుకోపోరా మరి.
మస్తు వర్షం కొడుతుంది, వద్దు వద్దంటే పెద్దమ్మల ఇంటికాడ మీరు ఎందుకు వచ్చారు? మాకు అప్పుడే వండుకో అక్కడ ఈ కూరగాయలు ఆడితే వర్షం నాటి తిరుగుతుంది. అమ్మ ఎప్పుడు ఇంటికి వస్తే నాకు ఎందుకంటే పిల్లలు తీసుకొని వస్తాను. మీరు పోలరా, అమ్మతో ఫోన్ మాట్లాడండి.
తాత కాలు.
రాంగా అరే రా అరే రాంగా అరే కాలు తీస్తా తాత తాత
బాబాయ్ ఇట్లా చేస్తాడు. బాబాయ్
కోరు కొడుకు ఏమైంది? ఒక్క
తప్పైందే తాత.
ఆ వస్తా వస్తా, కొంచెం పనులున్నాయి వస్తా. ఈ పిల్లలకి ఆధార్ కార్డు అవి. ఒక నిమిషం, ఏమైంది ఏమైందిరా?
బాబాయ్ అట్లా ఏమో చేస్తాడు.
ఏంది బాబాయ్ ఏం చేస్తాను?
బాబాయ్ ఎట్లా చేస్తాడు? బాబాయ్ బాబాయ్ బాబాయ్
తాత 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 ఏ
ఏమైంది? ఒక నిమిషం ఆగండి. రామ్
చికెన్ చికెన్
ఏమైంది?
బాబాయ్
తాత తాత
బాబాయ్
ఏ పిచ్చి పిచ్చి ఏకు ఏమైంది?
తాత
అరే
బాబాయ్ అరే
తాత
అరే ఏమైంది?
బాబాయ్
గట్లెందుకు చేస్తాను?
తాత
ఏ చీ, ఏందిరా గింత గలీజ్గా చేస్తాను?
తాత
ఏ
ఇంకా
చికెన్ చికెన్
ఏం తాత?
తాత
అరే వాళ్ళ అమ్మకు ఫోన్ చేయ, ఫోన్ చెప్ప, వాళ్ళ అమ్మకు ఫోన్ అన్నా చేద్దాము. ఏమైంది చెప్పు.
నువ్వు చేయక
టెన్షన్ నెంబర్ కూడా దొరుకుతలేదురా నాకు. నిమ్మలైందిరా.
చిన్నాడు
హలో,
నేను చచ్చిపోయి మా చిన్యాన్ని ఇచ్చిన.
ఎవరు అసలు? రామ్
నీకు కొడుకునిచ్చిండ్రా నేను, కడుపులో కొట్టిండ్రా నేను, కడుపులో గుర్తిండ్రా, కడుపులో గుర్తిండ్రా, కడుపులో గుర్తిండ్రా. అరే నాకు ఇష్టమైన డ్రెస్సే వర, నువ్వు పంచగట్ట వర, నాకు నాకు తెల్లంగే వర.
ఏందిరా?
అరే రాంబాబురా
తీసుకెద్దాం పంచ.
తీసుకురా
నాకు తెల్లంగే వర.
నువ్వే రాంబాబువి.
రాంబాబు ఎవడే?
నువ్వే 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 నువ్వే
నన్ను అరిగోస పుచ్చుకున్నారా మీరు బతుకున్నప్పుడు నా కోడళ్ళు?
ఎవరు?
నాకు అంగేది అంగి తెల్లంగేది దోచి దోతే దోతే నాకు డ్రెస్ పంచ పంచి మా తాత ఇష్టమైన పంచేసుకోనా నేను.
ఇగో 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 వేసుకో.
ఏంద్ర గిట్ల వేడి అవుతాందో, ఏంద్ర గిట్ల వేడి అవుతాందో.
తాతను గుర్తుకొస్తాను.
వామ్మో నిజంగానే పట్టింది అయ్యా. ఫోన్ చేయమని అమ్మ కట్టే ఫోన్ నాకు.
ఇగో ఇట్లా కట్టుకునే మా తాత,
వామ్మో
ఇట్లా కట్టుకునే మా తాత.
వామ్మో
ఏ పిచ్చి లాక్క వాళ్ళ తాతకు.
ఇచ్చినరా వాళ్ళ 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 అమ్మగారు ఇంటికి మర్చిపోయా. వామ్మో
అరే రాంగా సుట్టే సుట్ట పొగాకు తెప్ప పొగాకు
నువ్వే రాంబాబువి.
నువ్వే
సుట్టే సుట్ట
గుర్తెక్కేది
సాంబాబా నా చికెన్ కూరేసి ఏయ్
ఇట్లా ఇస్తాడని చెప్తా.
చికెన్ కూర రెండు ముక్కలు ఇస్తావా సాంబాబా? నువ్వు నాకు రెండు ముక్కలు ఇస్తావా సాంబాబా? నరసవ్వ మీరు అందరు తిన్నాక నాకు ఎత్తారా మీరు అన్నం? ముగ్గురు కొడుకులు అన్నా, ఒక బిడ్డని అన్నా.
ఏ నువ్వు నిజంగానే నువ్వు రాము వాళ్ళ తాత అయితే నువ్వు వాళ్ళ దగ్గర చెప్పాలి కానీ మా దగ్గరికి ఎందుకు వచ్చినావు తాత?
ఇక్కడికి ఎందుకు?
నువ్వు నీకు అంత ఇష్టం ఉంటే వాళ్ళ దగ్గర వేయడం కానీ మా దగ్గరికి ఎందుకు వచ్చినావు?
రాంగారంటే నాకు ఇష్టమే.
నువ్వు నీకు అంత ఇష్టం అయితే మీ కొడుకు కోడల దగ్గర పోవాలి కానీ మా దగ్గరికి ఎందుకు వచ్చినావు? రాము మీదకి వచ్చినావు ఎందుకు రాము?
నేను రాయలింగునే, నీ రాముని కాదే రాయలింగును, నీ రాంగారు కాదు రాయలింగును. నీ కడుపులు ఎవరు పుట్టిండే?
నా కొడుకు పుట్టిండు, నా కొడుకు పుట్టిండు.
నీ నీ కొడుకు ఎవరు అనుకుంటారువే? నేనేనే
నువ్వా? అబ్బేసి
నేనేనే నీ కొడుకులు కడుపులో పుట్టించి నేనే వచ్చిందే. అరే రాంగా,
బాబాయ్
బాబాయ్
బాబాయ్,
బాబాయ్ ఎవర్రా? రాయలింగు నేను.
నీకేం కావాలి తాత?
చెప్పరాదే
నీకేం కావాలి చెప్పు తాత.
అరే నాకు ఏ రోజైనా ఒక సుట్ట తెచ్చిచ్చిందారా మీరు?
నేను ఇచ్చిన తాత.
ఒక పావుసేరు గుడవ తెచ్చిచ్చిందారా మీరు?
పెట్టలేదు తాత మీరు.
తాత నీకు సాయం ఇస్తాను, ఎట్లా చేసినా నేను
అందుకే నేను నీకు బంగారాన్ని కొడుకునిచ్చిన.
నేను బాగానే చూసుకుంటా, నేనున్నా బాగానే చూసుకుంటా తాత.
నేను చచ్చిపోయి నీకు కడుపులో పడ్డనే.
ఎందుకు వచ్చినావు మా రామ్ మీదకి నువ్వు?
నాకు వాడంటే ఇష్టమే.
ఇష్టమైతే గిట్ల మమ్మల్ని భయపెడతావా తాత?
ఇష్టమైతే గిట్ల చేస్తాను.
వాడిని చిన్నప్పుడు కాళ్ళు ఒత్తినా వానికి అన్ని చేసిందే నేను.
అయ్యో దేవుడు, నువ్వు అన్ని మీ మనవడు కాబట్టి నువ్వు చేసిన. ఇప్పుడు ఎందుకు వచ్చినావు? వచ్చిన సంగతి చెప్పు తాత.
రెండు ముక్కలు ఎత్తరానే కోడలు నాకు, రెండు ముక్కలు ఎత్తరానే,
మీ కోడలు చేసినందుకు మేమేం చేయాలి తాత?
రెండు ముక్కలు ఎత్తరా నాకు.
అయ్యో నా భర్త చాలా బాగా చేస్తాను. నువ్వు మీ కో మీ కోడలు వేసినందుకు మేమేం చేయాలి తాత? మీ కోడలు నువ్వు అడుగు పో తాత, మా దగ్గరికి ఎందుకు వచ్చినావు?
పావుషలు కూడా పోయారా నాకు మీరు? పావుషలు కూడా పోయారా నాకు మీరు?
ఈ ముసలోనికి ఇప్పుడు పప్పుడు ముళ్ళు కళ్ళు చికెన్ కావాలి నాకు, అంతే ఏం లేదు ముచ్చట. మన దగ్గర అవి లేవు ఇప్పుడు. మనం ఏంటి
చేద్దాం అక్క, రేపు పొద్దున ఇద్దాం.
ఎందుకు తాత నువ్వు చేతులు ఉంచుకొని ఇట్లా అనుకుంటానా? ఓకే గప్పుగా గలీజ్గా. నీకేం కావాలో చెప్పు తాత, కానీ మమ్మల్ని ఇట్లా ఊరికే భయపెట్టు తాత, మేము చిన్నపిల్లలం తాత, ప్లీజ్ తాత.
మాలతవ్వా నా తెలుసావా నాకు షాయ్ వచ్చినావా అప్పుడు?
అబ్బో
అన్నం వేసుకొచ్చినావా నాకు? నీ కొడుకు నా పేరు ఎందుకు పెట్టలేవా?
ఆ పేరు మోటుకుంటా కదా తాత, అందుకే పెట్టలేదు తాత. రాయలింగ్ అని పెట్టలేదు, మోటుకుంటుందని పెట్టలేదు తాత. మళ్ళా
ప్రతి ఆదివారం చికెన్ తెచ్చుకుంటారు, మటన్ తెచ్చుకుంటారు. అమావాస్య రోజు అయినా మొక్కిల్లా మీరు?
మర్చిపోయినాను తాత, సారీ తాత,
అబ్బాయి తాత.
మర్చిపోయినాను తాత, ప్లీజ్ క్షమించే తాత. ప్లీజ్ నాకేం చేయలేదు తాత,
నీకు ఎంత సేవ చేసిందా నేను? అందరికీ చేసిందే సేవ నేను.
వాళ్ళందరి దగ్గర పోయి అడుగు తాత. మా ఆయనని మంచిగా చూసుకున్నావు. షీ తాత తాత నువ్వు మా ఆయన మంచిగా చూసుకున్నావు కాబట్టి నీకు ఏది కావాలంటే నీకు ఏది కావాలో చెప్పు.
గిట్ల చేస్తాను ఏందక్క?
ఇక్కడ నుంచి నేను నేను పెడతా. మీ కొడుకులు మీ కోడలు పెట్టకపోయినా నేను ప్రతి అమావాస్యకు నేను మీకు ఇష్టమైన అన్ని పెట్టి మిమ్మల్ని మొక్కుకుంటా. నాకు చెప్పు తాత మీకు ఏం కావాలో.
నేనేం తింటేనే ఏం తింటేనే నేను?
మరి ఇప్పుడే అంటే కదా చికెన్ ముక్కలు కళ్ళు అన్నావు కదా తాత, మర్చిపోయినా అన్నావు కదా తాత.
మాలతవ్వ రెండు ముక్కలు, మా సాంబావ రెండు ముక్కలు వేసేది, నర్సవ్వ రెండు ముక్కలు వేసేది.
మరి నేనెన్ని వేయాలి ఇప్పుడు? నేను ఎన్ని ముక్కలు వేయాలా నీకు?
లచ్చవ్వ దగ్గర పోనే పోలేదు.
నీకు నేను ఉన్నప్పుడు నీకు చాలా ముక్కలు వేసిపోయినా
పావుకే చికెన్ దొరుకుతలేదా మాలతవ్వ నీకు?
నాకు అంత తెలియదు తాత, దొరుకుతుంది
పావుషేరు గుడంబ దొరుకుతలే. నేను తాగుతానా తింటానా?
నాకు గుర్తు, నాకు తెలియదు తాత.
నా పేరు చెప్పి మీరే తింటారు కాదు మాలతవ్వ.
ఇట్లా పెద్దలకు పెట్టాలని తెలియదు నాకు. మా అత్త మామ పెట్టుకుంటారు కదా అనుకున్నాను నేను అంతే. మా ఆయన అంటే నీకు ఇష్టము ఇట్లా మొక్కాలనేవి నాకు అంత ఐడియా లేదు తాత.
రాగాని కాళ్ళు వచ్చినా కాదు మీ మాలతవ్వ, మన భుజాల మీద ఎత్తుకుని ఇక్కడ భుజాల మీద ఎత్తుకుని కౌశెట్టికి తునికాకపోతే వాడు మొత్తం ఏరుకుంటే నేనే నేను తెలుసా మాలతవ్వ?
ఇప్పుడు మరి నేనేం చేయాలి తాత? ఇప్పుడు నువ్వేం చేస్తే శాంతి మళ్ళీ శాంతించు శాంతించు తాత, ప్లీజ్ తాత. నీకేం కావాలి చెప్పు, చెప్పు తాత.
నీకు ఇప్పుడు ఏం కావాలి తాత?
నీకు మిసాల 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 ఇచ్చిన గడ్డాల పూర్ణ ఇచ్చిన కదా మీ మాలతవ్వ.
సరే తాత.
నేను ఇప్పుడు ఏమన్నా తాత? తాత మా ఆయన మీద నుంచి వెళ్ళిపో తాత, ప్లీజ్ తాత. నీకేం కావాలో పది సంవత్సరాలు పెడతా ప్లీజ్ తాత. శాంతించు తాత, గిట్ల చేస్తుంది అట్లా చేస్తాను ఏంది?
బాబాయ్ బాబాయ్ బాబాయ్
అంత ఎగిలెగిలి చేస్తాను. దూరం ఉండాలిరా, కొడతారా, దూరం ఉండాలిరా రామ్.
ఏ నీ కలవతావు కలవతావు కొడలు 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 కలవతా కలవ ఎర్రగుంట కాడ కలవాలి నేను.
ఏంది ఓ రామ్, ఎందుకట్లా చేస్తావు?
మా సాంబార్ చెప్పింది ఎర్రగుంట కాడ కలవరమ్మని.
రామ్ ఎందుకట్లా చేస్తావు?
బాబాయ్ బాబాయ్
రామ్ రామ్ ఏంది రా గింత కలిసి రామ్?
బాబాయ్
ఆ కొడవలు దేపో
గొడవలు రా, గొడవలు
సాంబా, ఆ కొడవలు తీసుకురాపో సాంబావా.
సాంబార్ ఎవరు?
గింబలేదు ఇక్కడ.
మళ్ళీ వేడు
మల్లేష్
మీ అందరు ఎక్కడ ఉన్నారు నాయన? మీ అమ్మ, మీ కోడలు, మీ కొడుకు అక్కడ ఉన్నారు. రామ్ ఎందుకు Ram ఇంత గలీజుగా ఇట్లా బిహేవ్ చేస్తాను?
Acho chango eh.
నేను భయం అవుతుంది చెప్పు లే ఫస్ట్ నువ్వు.
బాబాయ్
రామ్
బాబాయ్
ఎవరు భయపడ్డారు?
ఇప్పుడు చేస్తాను రామ్. అమ్మో రోజుకు ఒక తీరు పూటకు ఒక తీరు ఉంటాను రా.
అమ్మో
పట్టించుకురావాలి, పట్టించుకురావాలి రా. ఇది తప్పేటట్లేదు రా నాయన.
బాబాయ్
ఏ గడ్డమతలి వాళ్ళ గడ్డమతలి గడ్డమతలి ఏ గడ్డమతలి వాళ్ళ గడ్డమతలి గడ్డమతలి కొన్ని వస్తారా పరా గడ్డమతలి ఇక్కడ రాముగా రే రాముడు రాముడు
బాబాయ్ బాబాయ్ అమ్మో అక్క నాకు భయం అవుతుంది అక్క.
ఏ కోడి కోడి గడ్డమ్మ గడ్డమ్మ గడ్డమ్మ.
అని పక్కన రామ్, లేరామ్ ప్లీజ్ రామ్, ఇట్లా చెయ్యకు మాకు అందరు భయం. పోరగాళ్ళు చూడు దడుచుకు గుండెలు కూడా గుడు గుడు కొట్టుకుంటారే. లేరామ్.
బాబాయ్.
ఏంది రా ఇట్లా చేస్తాను? ఏమైంది ఏమైంది?
భయపడ్డారు.